పదే పదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పెద్ద మనుషులందరూ పదే పదే అబద్ధాలు చెప్తున్నారు. మేము ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 నీళ్ళు ఇచ్చినాం, మేము ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇచ్చినాం. నేను మీకు లెక్కలతో సహా చెప్తా. ఇది harish rao గారు జోసెఫ్ గోబెల్స్ అని రెండో ప్రపంచ యుద్ధంలో పదే పదే అబద్ధాలు చెప్పడంలో ఆయన ఎక్స్పర్టు. మీరు జోసెఫ్ గోబెల్స్, మీరు గోబెల్స్ harish rao అని పెట్టుకుంటే బాగుండేదేమో. ఎందుకంటే దయచేసి అధ్యక్ష, ఇది నేను చెప్పే విషయము మీరు కూడా జాగ్రత్త తినాలి. ఎందుకంటే బీఆర్ఎస్ సభ్యులకు కూడా వాళ్ళు చెప్పే ప్రొపగాండాకు మీరు ఇన్ఫ్లుయెన్స్ కావద్దు. నేను చెప్పే ఇప్పుడు లెక్కలు, ఓకే, నో, నేను చెప్పే వాళ్ళు చెప్పే అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు, జస్ట్ ఇది ఒక్క మాట వినండి మీరు. మేడిగడ్డ ఈ బ్యారేజ్ కట్టిన తర్వాత 180 టీఎంసీ అన్నారు. మేము దీనివల్ల ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 వచ్చినారు, దీనివల్ల సూర్యాపేట నీళ్ళు వచ్చినాయని అంత ఫాల్స్ ప్రొపగాండా మీది, అంత ఫాల్స్. నేను మీరు లెక్క <coughs> వన్ మినిట్, లెక్కలతో సహా చెప్తా మీకు, లెక్కలతో సహా చెప్తా. Total water lifted from Medigadda, ఇది అఫీషియల్ లెక్కలు. మరి ఇరిగేషన్ డిపార్ట్మెంటు, పవర్ డిపార్ట్మెంట్ కలిసి రాసిన లెక్కలు. Per year capacity 180 TMC ఉంటే ఐదేండ్లలో కలిపి, ఐదేండ్లు కలిపి మొత్తం వాటర్ లిఫ్టెడ్ ఫ్రమ్ మేడిగడ్డ 163 టీఎంసీలు, 163 టీఎంసీ. ఇది అఫీషియల్ లెక్కలు, యాజ్ పర్ రికార్డ్. 2 నెలల వరకు టిల్ 2 మంత్స్ బ్యాక్ మీరే గవర్నమెంట్, మీ గవర్నమెంట్ రాసిన లెక్కలేవి.